I am now happy to announce that there will be no income tax payable up to income of 12 lakh rupees.
ఈరోజు భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది. Income tax విషయానికి వస్తే స్లాబ్ రేట్స్ని గతంలో 7 లక్షల వరకు ఈ యొక్క income tax రిబేట్ అనేది వచ్చేది. ఇప్పుడు ఆ రిబేట్ని ఒకేసారి 12 లక్షల వరకు తీసుకెళ్ళడం జరిగింది. ఇది వేతన జీవులకు ఎంతో ఊరటనిచ్చే అంశంగా మేము భావిస్తున్నాం. ఇది 87A ప్రకారం 12 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి 60,000 రూపాయలు ట్యాక్స్ రిబేటు వర్తిస్తుంది. ఇది చాలా మంచి విషయమని మేము భావిస్తున్నాం. ఇది వేతన జీవులకి ఎంతో ఉపయోగమని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు మన నిర్మలా సీతారామన్ గారు మన ప్రవేశపెట్టిన బడ్జెట్ మన విద్యా వ్యవస్థకు చాలా అనుకూలంగా ఉంది. ఈ బడ్జెట్లో మనకి అనే విద్యార్థులందరూ కూడా బాగా ఇంటర్నెట్ను ఉపయోగించుకుని టెక్నాలజీని బాగా అభివృద్ధి చేయటకు ప్రతి గ్రామంలోని ప్రతి పాఠశాలకు కూడా ఇంటర్నెట్ సౌకర్యం ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి పాఠశాలకు కూడా మన 50,000 నుండి అటల్ టింకరింగ్ ల్యాబ్లో ప్రవేశపెడుతున్నాం. దాని ద్వారా విద్యార్థుల విద్యా వైజ్ఞానిక అవగాహన పెరిగి మరి టెక్నాలజీ వరకు ముందు వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలను కూడా బలోపేతం చేసి ఈ మధ్యన మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టవలసినటువంటి విద్యా వ్యవస్థలో 4 రకాల బడులను ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా బలోపేతం చేసేటట్టుగా మరి విద్యా బడ్జెట్ మన కేంద్ర విద్యా బడ్జెట్ ఉంది. నేను అందరూ కూడా సంతోషించవలసిన విషయం. మన బడ్జెట్ అంతా కూడా మన విద్యార్థులకి మన అందరికీ కూడా అభివృద్ధి చేయుటకు మరియు వాళ్ళ విద్యా వ్యవస్థని ముందుకు తీసుకుపోవడానికి బడ్జెట్ ఉందని మేము అందరం కూడా భావిస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది. వేతన జీవులకి ఊరట కలిగించేలా ఉంది. గత సంవత్సరం 7 లక్షల వరకు మాత్రమే రిబేట్ ఇచ్చారు. ఈ సంవత్సరం 12 లక్షల వరకు పెంచారు. 75,000 స్టాండర్డ్ డిడక్షన్ ఒకటి ఉంది. 12,75,000 వరకు ఎవరికి ట్యాక్స్ పడదు. 12,75,000 దాటిన వాళ్ళకి మాత్రమే ట్యాక్స్ పడుతుంది. కాబట్టి స్వల్ప వేతన జీవులకి చాలా ఊరట కలిగించే అంశం. ఇక దాంతోపాటు మా స్కూల్స్కి ఉపయోగపడేలాగా అటల్ టింకరింగ్ ల్యాబ్కి ఒక 55,000 శాంక్షన్ చేశారు. స్కూళ్ళన్నీ కూడా ఈ టింకరింగ్ ల్యాబ్ ఉపయోగించుకుని విద్యార్థుల నైపుణ్యం పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి సీతారామన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.